నిజామాబాద్ జిల్లా వాసుల చిరకాల వాంఛ తీరటం లేదు. ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్న మాధవనగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు నత్తనడకన సాగుతున్నాయి. నిత్యం రైళ్ల రాకపోకలతో ఇక్కడి రైల్వే గేటు తెరిచి ఉంచే సమయం కంటే మూసి ఉంచే సమయమే అధికంగా ఉంటుందని వాహనదారులు మండిపడుతున్నారు. మూడేళ్ల క్రితమే పనులు ప్రారంభించినా ఇంకా పూర్తి కాకపోవడంతో ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
నిజామాబాద్లోని మాధవనగర్ రైల్వే వంతెన పనులు నత్తతో పోటీ పడుతున్నాయి. కొన్నాళ్లు వేగంగా సాగిన నిర్మాణపు పనులు రెండేళ్లుగా ముందుకు కొనసాగకపోవటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పిల్లర్ల నిర్మాణం పూర్తయినా వాటిపై స్లాబు పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ ఆర్ఓబీ పనులు ఇంకెన్నాళ్లంటూ జిల్లావాసుల్లో నైరాస్యం నెలకొంది. ఈ రైల్వే మార్గంలో నిజామాబాద్ నుంచి సికింద్రాబాద్ వైపు రైళ్ల రద్దీ అధికంగానే ఉంటుంది. ఈ గేటు మీదుగా రోజుకు యాభై రెండుకు పైగా రైళ్లు రాకపోకలు సాగిస్తుండగా గేటు మూసిన ప్రతిసారి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు వాహనదారులు వేచి చూడవలసి వస్తుంది. దీంతో రైల్వే గేటుకు ఇటూ అటూ వందలాది వాహనాలు నిలిచిపోతున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రి, ఇతర పనుల కోసం వెళ్లేందుకు ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు.
మాకు బిజినెస్ అంతా కూడా బిజినెస్ డిచ్పల్లి అండ్ లోకల్ నిజామాబాద్. ఆ, చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది బ్రిడ్జెస్ వర్క్ కంప్లీట్ అవ్వక. వర్షాకాలం అయితే హెవీ వెహికల్స్ కానీ మా కార్ల వాళ్ళకి కానీ చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. అది కొంచెం తొందరగా ఇలాగా చూడమని చెప్పేసి. అండ్ అరసపల్లిలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ రైల్వే గేటు పడడం వల్ల చాలా ఇబ్బందుల పాలవుతున్నాము.
ఈ చిన్న రోడ్డు కాబట్టి కొద్దిగా వాహనదారులకు ఇబ్బంది కలుగుతున్నది. కొద్దిగా నిర్మాణం కొద్దిగా తొందరగా పూర్తయితే ఈ ప్రజలకు రాకపోకలకు కొద్దిగా సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి కొద్దిగా ఇంకా ఇబ్బంది అవుతుంది ప్రజలందరికీ.
అది ఇబ్బంది అవుతుంది. రోడ్డు దుమ్ము పడుడు, అది పడుడు, అన్నీ గుర్జి అవుతుంది అవుతుంది అంటున్నారు కానీ కాకొచ్చింది. మేము రోడ్డు మాకు పోయేదాకా వెళ్ళదా, ఇంట్లో కూర్చుంటే ఎట్లుంటుంది మాకు? ఆనకాలం అయితే ఇంకా ఇబ్బంది అవుతుంది. అటు నుంచి తిరగాలంటే అక్కడ నుంచి ఆగులల్లకి వెళ్ళి నీళ్ళకి వెళ్ళి పోవాలంటే బాగా ఇబ్బంది అవుతుంది. ఎవరు పోవాలన్నా అని బాధ, ఆడ నిలబడాలి గంటలు గంటలు. ఎమర్జెన్సీ పని ఉన్నా కానీ గంటలు గంటలు నిలబడాలి.
ఆర్ఓబీ పనుల కారణంగా గేటు పక్కనే తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రోడ్డు మీదుగా రాకపోకలు సాగుతున్నాయి. ఈ మార్గంలో కేవలం ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లకు మాత్రమే అనుమతిస్తున్నారు. బస్సులతో పాటు భారీ వాహనాలు బైపాస్ రోడ్డు మీదుగా వెళుతున్నాయి. రైల్వే గేటు సమస్యే కాకుండా తాత్కాలిక రోడ్డుపై పెద్ద గుంతలు ఏర్పడి ప్రయాణం నరకంగా మారిందని వాహనదారులు వాపోతున్నారు. రాత్రి వేళల్లో రాకపోకలు సాగించేవారు ఎక్కడ కింద పడతామోనని జంకుతున్నారు. వర్షాకాలం వస్తే గుంతల్లో నీరు నిలిచి ప్రమాదాలు జరిగే ప్రమాదముందని ఆందోళన చెందుతున్నారు.
మాధవ్ నగర్ బ్రిడ్జి చాలా మినిమం టూ త్రీ ఇయర్స్ అవుతుంది. ఇంకా త్రీ ఇయర్స్ అయితే ఫోర్ ఇయర్స్ తెలియదు. తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాహనదారులకు చాలా కష్టంగా ఉంది. లాస్ట్ టైం యాక్సిడెంట్లు కూడా అయినాయి, అందులో పడిపోయింది కూడా బైకులు ఇవి ఏదైనా కానీ.
గేటు పడ్డప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కరికొకరికి టచ్ అయ్యి కూడా వెనకకి వచ్చి బండ్లు తగులుతున్నాయి. అది కూడా అది చేస్తే బాగుంటుంది.
గేట్ పడితే ఇబ్బంది అవుతుంది. సైడ్ రోడ్తో కరెక్ట్ లేదు. సైడ్ సైడ్ రోడ్ అన్నా పోయాలి.
బ్రిడ్జ్ కంప్లీట్గా అవుతలేదు. పెద్ద మనుషులు తీసుకుపోతాము, వికలాంగులు ఉంటారు, వాళ్ళకు ప్రెగ్నెంట్స్ వాళ్ళు ఉంటారు, చాలా కష్టమవుతుంది. అదే అదే బాధ నడుపుతున్నాము. పబ్లిక్ కూడా వెళ్తలేరు. రోడ్డు మంచిగా లేదని పబ్లిక్ కూర్చుంటలేరు ఈ రోడ్డుకు.
ఇక్కడ నుంచి మొత్తము వర్షాకాలంలో గుంతలతోని మొత్తము నీళ్ళు పేరు నిండు నిండడము, ఎక్కడైనా గుంతలు ఉండయి తెలకపోవడము, ఇలా పరిస్థితి దారుణంగా ఉంది ఇక్కడ మాకు వెళ్ళడానికి.
ఇప్పటికైనా త్వరితగతిన రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులు పూర్తి చేసి తమ ప్రయాణాన్ని సులభతరం చేయాలని ప్రయాణికులు, వాహనదారులు కోరుతున్నారు.